హైదరాబాద్లోని తన నివాసంలో ఈ తెల్లవారుజామున 3 గంటలకు ఆయన తుదిశ్వాస విడిచారు. ఆయన మృతి పట్ల CM Revanth Reddy, AP CM Chandrababu, కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ సహా పలువురు రాజకీయ ప్రముఖులు సంతాపం వ్యక్తం చేశారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు చూద్దాం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర రాజకీయాలపై తనదైన మార్క్ కనబర్చి 2004లో కాంగ్రెస్ను అధికారంలోకి తీసుకురావడంలో చురుకైన పాత్ర పోషించిన ధర్మపురి శ్రీనివాస్ కన్నుమూశారు. ఆయన వయసు 76 ఏళ్లు. డిఎస్గా అందరూ ఆప్యాయంగా పిలుచుకునే డి శ్రీనివాస్ ఉమ్మడి ఏపీలో మంత్రిగా, ఎంపీగా, పీసీసీ అధ్యక్షుడిగా పనిచేశారు. డి శ్రీనివాస్ మృతి పట్ల పలువురు నేతలు సంతాపం తెలుపుతున్నారు. రేపు నిజామాబాద్లో శ్రీనివాస్ అంత్యక్రియలు జరగనున్నాయి. సాయంత్రం నిజామాబాద్ ప్రగతి నగర్లోని ఆయన నివాసానికి డిఎస్ పార్థివ దేహాన్ని తీసుకురానున్నారు. నిజామాబాద్ జిల్లాకు చెందిన ధర్మపురి శ్రీనివాస్ 1948 సెప్టెంబర్ 25న జన్మించారు. ఈయనకు ఇద్దరు కుమారులు కాగా పెద్ద కుమారుడు డి సంజయ్ నిజామాబాద్ నగర మాజీ మేయర్గా పనిచేశారు. ప్రస్తుతం ఈయన కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. అలాగే చిన్న కుమారుడు ధర్మపురి అరవింద్ బీజేపీ నుంచి నిజామాబాద్ ఎంపీగా కొనసాగుతున్నారు. డి శ్రీనివాస్ 1989, 1999, 2004లో 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. రాజశేఖర్ రెడ్డి ప్రభుత్వంలో మంత్రిగా పనిచేశారు. ధర్మపురి శ్రీనివాస్ ఉమ్మడి రాష్ట్రంలో పీసీసీ అధ్యక్షుడిగా సుదీర్ఘ కాలం పాటు సేవలందించారు. 2014 అనంతరం బీఆర్ఎస్ పార్టీలో చేరిన ఆయన కొద్ది రోజుల పాటు ప్రభుత్వ సలహాదారుగా పనిచేశారు. ఆ తర్వాత రాజ్యసభ సభ్యునిగా కొనసాగారు. కొద్ది రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉన్నారు. ధర్మపురి శ్రీనివాస్ పార్థివ దేహాన్ని ప్రజల సందర్శనార్థం హైదరాబాద్లోని ఆయన స్వగృహంలో ఉంచారు. మధ్యాహ్నం 2 గంటల వరకు అక్కడ ఉంచిన తర్వాత ప్రజలు, అభిమానుల సందర్శనార్థం నిజామాబాద్కు తరలించనున్నారు. మాజీ మంత్రి, పీసీసీ మాజీ అధ్యక్షుడు ధర్మపురి శ్రీనివాస్ మరణం పట్ల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంతాపం ప్రకటించారు. ఉమ్మడి రాష్ట్రంలో పీసీసీ అధ్యక్షుడిగా పనిచేసిన డిఎస్ కాంగ్రెస్ పార్టీలో కీలక పాత్ర పోషించారని గుర్తు చేసుకున్నారు. సుదీర్ఘ కాలం పాటు కాంగ్రెస్ పార్టీకి ఆయన విశిష్ట సేవలను అందించారని అభిప్రాయపడ్డారు. ధర్మపురి శ్రీనివాస్ మృతి పట్ల కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి విచారం వ్యక్తం చేశారు. వారి సుదీర్ఘ రాజకీయ జీవితంలో ప్రజాసేవకు అంకితమయ్యారన్నారు. ధర్మపురి శ్రీనివాస్ మరణం బాధాకరమని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ తెలిపారు. బ్యాంక్ ఉద్యోగిగా జీవితాన్ని ఆరంభించిన డిఎస్ రాజకీయాల్లో చేరి అంచెలంచెలుగా ఎదిగి రెండుసార్లు పీసీసీ అధ్యక్షులుగా, మంత్రిగా, రాజ్యసభ సభ్యులుగా సేవలందించారన్నారు. కాంగ్రెస్ పార్టీ భావజాలాన్ని తెలుగు రాష్ట్రాల్లో విస్తరింపజేసిన కీలక నేతల్లో డి శ్రీనివాస్ ఒకరు అని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క స్మరించుకున్నారు.
మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి తీవ్ర సంతాపం తెలిపారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పీసీసీ అధ్యక్షులుగా, రాష్ట్ర మంత్రిగా, 3 సార్లు ఎమ్మెల్యేగా విశేష సేవలందించిన ఆయన తెలంగాణ ఉద్యమ సమయంలో తెలంగాణ రాష్ట్ర సాధన ఆవశ్యకతను అధిష్టానానికి చేరవేయడంలో కీలక పాత్ర పోషించారని గుర్తు చేసుకున్నారు. ధర్మపురి శ్రీనివాస్ మరణం పట్ల మంత్రి జూపల్లి కృష్ణారావు సంతాపం తెలిపారు. డిఎస్ పార్థివ దేహానికి మంత్రి పొన్నం ప్రభాకర్ నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మంత్రిగా, పీసీసీ చీఫ్గా చేసిన సేవలను గుర్తు చేసుకున్నారు.
ఆంధ్రప్రదేశ్ ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా 2 సార్లు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చేప్పుడు అధ్యక్షుడిగా, రాష్ట్ర మంత్రిగా అనేకమైనటువంటి బలహీన వర్గాల ఉద్యమాల్లో, తెలంగాణ ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి పెద్దలు డి శ్రీనివాస్ గారి మృతి పట్ల ప్రగాఢ సంతాపాన్ని, వారి కుటుంబ సభ్యులకు సానుభూతిని వ్యక్తం చేస్తా ఉన్నాం.
ధర్మపురి శ్రీనివాస్ మృతికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సంతాపం తెలిపారు. సుదీర్ఘకాలం రాజకీయాల్లో ఉన్న డి శ్రీనివాస్ మంత్రిగా, ఎంపీగా తనదైన ముద్ర వేశారని ఆయన పేర్కొన్నారు. కాగా రేపు ఆదివారం మధ్యాహ్నం డిఎస్ స్వంత నియోజకవర్గం నిజామాబాద్ పట్టణంలో ఆయన అంత్యక్రియలు జరగనున్నాయి. ఇదిలా ఉంటే డి శ్రీనివాస్ అంత్యక్రియలు అధికారిక లాంఛనాలతో నిర్వహించనున్నారు. డిఎస్కు అధికారిక లాంఛనాలతో అంత్యక్రియలకు తగిన ఏర్పాట్లు చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సిఎస్ శాంతికుమారిని ఆదేశించారు. బ్యూరో.